హాయ్ అండి, welcome back to Revathi's kitchen. బెండకాయ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా మీకు చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో బెండకాయ ఫ్రై టూ టైప్స్ ఆఫ్ బెండకాయ ఫ్రై కూడా ఉంది, ఒకసారి చూసి లైక్ చేయండి. ఫోర్ టమాటోస్ మరియు వన్ ఆనియన్, చిటికెడు కరివేపాకు ఇలా మీడియం సైజులో అన్నీ కట్ చేసి తీసుకోవాలండి. అన్నిట్లో వేసినట్టే, కాకపోతే పెరుగు కూడా ఉంటుంది ఇందులో, కాబట్టి ఫుల్ వీడియో చూడండి మిస్ అవ్వకుండా. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, రెండు మిరపకాయలు మరియు కారం, ధనియాల పొడి, రుచికి తగ్గట్టు సాల్ట్, పసుపు, చిటికెడు అల్లం పేస్టు వేసుకొని ఒక టీ గ్లాస్ అంత అండి పెరుగు, అది వన్ కప్ అలా పెరుగు తీసుకున్నాము. మనం హాఫ్ కిలో బెండకాయ తీసుకున్నాం కాబట్టి దానికి సరిపడా పెరుగు అనేది మనం తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి తయారీ విధానం ఏంటో చూద్దాం. పెరుగు ఎందుకు తీసుకున్నామంటే జిగురుగా లేకుండా ఆ బంపు అనేది వస్తుంది కదండి బెండకాయలో, అలా రాకుండా ఉండడం కోసం పెరుగు తీసుకుంటాము. చాలా కమ్మగా ఉంటుంది, అందువల్లే పెరుగు అనేది ప్రిఫర్ చేస్తారు. చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. ఒక బౌల్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అనేది మనం ముందుగా వేసుకుంటామండి. మరియు రెండు మిరపకాయలు, ఆనియన్ వన్ ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, ఆనియన్ వేసుకుందాం. ఇది బాగా వేయించుకోవాలండి. దీన్ని ఈ మిశ్రమాన్ని ఒకసారి మనం ఇప్పుడు కలుపుకుందాం. ఇది బాగా ఎర్రగా వేగిన తర్వాత ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అనేది ఇప్పుడు మనం వేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్లో బాగా మగ్గిపోతుంది. బెండకాయ ఫ్రైకి చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి మన ఛానల్లో. ఎవరైనా చూడకపోతే మిస్ అయినట్లుంటే ఒకసారి చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్. చిటికెడు కరివేపాకు కూడా ఇప్పుడు మనం వేసుకుందాం. ఆనియన్స్ ఇలా ఎర్రగా వేగిన తర్వాత చిటికెడు కరివేపాకు వేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాం. వీడియో అనేది కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి friends. Sorry for the disturbance. Stand అనేది మిస్ అయ్యిందండి, కొద్దిగా ప్రాబ్లంగా ఉంది, అందువల్ల వీడియో తీస్తూ కర్రీ చేస్తున్నాను కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది కొంచెం. Please try to understand friends. So ఇది బాగా ఎర్రగా వేగింది కదా, ఇప్పుడు మనం టమాటోస్ కట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు టమాటోస్ని మనం ఇందులో వేసేసుకుందాం. దీన్ని కూడా ఒకసారి మనం ఈ మిశ్రమాన్ని కలుపుకుందామండి. ఇది కూడా ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాగా వేయించుకోవాలి. టమాటో బాగా ఇలా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు మరియు రుచికి తగ్గట్టు సాల్ట్ అనేది ఇప్పుడు మనం వేసుకుందాం. సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు మరి ఒకసారి కలుపుకుందామండి. చూసారు కదా, ఇలా బాగా వేగిపోయింది.
ఒకసారి మనం దీన్ని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుందామండి. బాగా మెత్తగా అవ్వాలి, గ్రేవీ లాగా అవ్వాలి కదా. చూడండి, మూత తీసి చూసాం కదా. ఇప్పుడు మనం కారం ఒక్కొక్కటిగా వేసేసుకుందామండి. ఇంగ్రీడియంట్స్ అని అన్నీ కూడా. ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగ్గట్టు కారం వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే కొంచెం అల్లం పేస్ట్, చిటికెడేనండి అది అల్లం పేస్ట్ అనేది. దీన్ని బాగా ఒకసారి ఇలా కలుపుకుందాం. ఫుల్ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పెరుగు వేస్తున్నాం కాబట్టి ఎక్కడ వేయాలి ఏంటి అనేది అర్థం అవ్వాలంటే మీరు ఫుల్ వీడియో చూడాల్సిందే. ఇప్పుడు బెండకాయలు కట్ చేసిన బెండకాయలు అన్నీ కూడా ఇందులో వేసుకున్నాం. ఇది బాగా మగ్గిపోయింది. బెండకాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. ఈక్వల్గా కలుపుకున్నట్లయితే ముక్కకు అనేది టేస్ట్ అనేది ఈక్వల్గా ఉంటుంది. ఇప్పుడు మనం పెరుగు కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపుకుందాం. ఉండలు లేకుండా ఈక్వల్గా అన్ని పీసెస్కి సమానంగా మనం అప్లై అయ్యేలాగా మనం సమానంగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. చూడండి, జిగురు అనేది లేదు, బంప్ అనేది లేకుండా ఉంది. ఎన్నిసార్లు కలిపినా కూడా బెండకాయ అనేది చాలా ఫ్రెష్గా ఉంది కదా. అదేనండి మరి పెరుగు మహిమ అనేది. ఇప్పుడు ఇందులో మనం వన్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక ఫైవ్ are seven minutes బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందామండి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, బంప్ అనేది ఉండదన్నమాట. ఒకసారి మూత పెట్టుకొని ఒక ఫైవ్ are seven minutes అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూసేద్దామండి. చూసారా, బాగా ఉడికిపోయింది. చాలా గ్రేవీగా, చాలా స్పైసీగా, చాలా కమ్మగా, చాలా బాగుంటుందండి. పెరుగు వేసాం కాబట్టి గ్రేవీ కర్రీ కదా, చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ చపాతీలోకి పూరీలోకి ఎందులోకైనా బాగుంటుంది. ఒక బౌల్లో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ స్పైసీ బెండకాయ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.